కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఇంతవరకు దైవ సేవకులు రామకృష్ణ, అలాగే మరి అబ్రహాం గారు, పౌలు గారు, సాగర్, రమేష్, మరి రాజు గారు, ఇలా అందరూ కూడా మాట్లాడటం జరిగింది. వారందరికీ నా యొక్క వందనాలు చెల్లిస్తున్నాను. అట్లాగే రిబ్కా అమ్మ గురించి చెప్పారు. మరి ఎంతో పనులు ఉన్నప్పటికీ మీ అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు వందనాలు. ముఖ్యంగా సునీత గారు, సాగర్ గారు కూడా ఉండాలి ఇక్కడ, కానీ మరి ప్రయాణంలో ఉండడం వల్ల ఆయన రాలేకపోయాడు. చాలా వందనాలు అందరికీ. అమ్మ గురించి చాలా సమయం అయింది. ఆవిడ పేరు నాగేశ్వరమ్మ. ఆమె పేరే నాకు పెట్టారు. నా పేరు నాగేశ్వరరావు. అయితే నాది ఇంకా ముందు బసవ అని కూడా ఉంటుంది. ఈ పేరు ఎలా పెట్టారంటే, నేను పుట్టినప్పుడు రాయలసీమలో ఉండేవాళ్ళం, కర్నూలు జిల్లాలో. అంచేత అక్కడ శంకరమల్లయ్య ఆలయం అని చెప్పి ఏదో ఆలయం ఉంటే ఆ పేరు పెట్టడం జరిగింది. అయితే ఈవిడికి 12 ఏళ్ల వయసులో పెళ్ళయింది. ఆడుకునే వయసులో, అంటే 7th class వయసులో మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయ్యి కూడా అప్పుడు పిచ్చి రోజులు కాబట్టి మా వాళ్ళు చదువుకోలేదు కాబట్టి మా అమ్మని ఎవడు బలంగా ఉంటాడో వాడికి చెయ్యాలని చెప్పి ఆవిడకంటే సుమారు 15-20 సంవత్సరాలు పెద్దోడికి పెళ్లి చేశారు. మా నాన్న చాలా ఎత్తుగా బలంగా ఉండేవాడు. ఏమయ్యా ఎందుకు ఇలా చేసావంటే మా పనులన్నీ చేసి పెడతాడని చెప్పారు. మొత్తానికి పెళ్ళి అయిన తర్వాత నేను 2 ఏళ్ళకే పుట్టేశాను. 14 సంవత్సరాలు మా అమ్మకి. మా నాన్న పాపం చాలా ఎర్లీగా చనిపోయాడు 1985వ సంవత్సరంలో. మన సాగర్ గారు చెప్పారు కదా, మా నాన్న చనిపోయేటప్పటికి నాకు 17 సంవత్సరాలు, సాగర్ గారికి కూడా 17 సంవత్సరాలే. మా నాన్న కార్యక్రమాన్ని అప్పటికి మేము ఎవరం కూడా, మా ఇంట్లో నేను ఒక్కడిని తప్ప ఎవరు దేవుడిని నమ్మలేదు. ఇరుగు పొరుగు వాళ్ళు కానీ అందరూ కూడా హిందూసే. అటువంటి హిందూస్ ఉన్న ఏరియాలో మొట్టమొదట ఈ యొక్క సమాధి కార్యక్రమాన్ని నా వయసే ఉన్నటువంటి సాగర్ గారు చేశారు. ఆయన మొట్టమొదటిగా చేసేటువంటి కార్యక్రమం అంటే ఇప్పటికీ 40 సంవత్సరాలు అయింది మా నాన్నగారు చనిపోయి. మా నాన్నకి మరి భార్య ఉన్నది, పిల్లలంగా మేమున్నాం కానీ మనవలు మనవరాళ్ళు లేరు. ఆయన చనిపోయేటప్పటికి మా యొక్క ఎవరికి కూడా వివాహాలు కాలేదు. అప్పుడు మా అమ్మ వయస్సు 32 సంవత్సరాలు. అప్పటికి 4 సంవత్సరాల ముందే పక్షవాతం వచ్చింది. 28 ఏళ్ళకి ఆమె వైవాహిక జీవితానికి దూరం అయిపోయినట్టే చెప్పాలంటే. ఆ పక్షవాతంతో ఆయన చనిపోయిన తర్వాత మరి మమ్మల్ని అందరినీ కూడా, నాకేమో 17 ఏళ్ళు, చిన్నాకేమో తమ్ముడికి 10 సంవత్సరాలు. ఇలా చిన్న వయసులో ఉన్నటువంటి మమ్మల్ని ఎంతో జాగ్రత్తగా పెంచింది. మరి ఆమె ఇంకా బ్రతుకుతుందని అనుకున్నా. అంటే ఎందుకంటే ఆమెకి అసలు లోకంలో అందరికీ మరణం వస్తుందేమో కానీ నాకు రాదనుకునేదాన్ని. ఎందుకంటే ఎప్పుడూ మందులు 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 మందులు. రోజుకి 2 ట్యాబ్లెట్స్ వేసుకోవాలి షుగర్ కంటే, ఇంకా ఎక్కువ వేసుకుంటే తొందరగా తగ్గిపోద్దని చెప్పి అస్తమాటు మందులే మందులు వేసుకునేది, తిండి అలాగే తినేది. చాలా విచిత్రమైనటువంటి మనిషి అనమాట. దేవుని విషయంలో కూడా బాప్తిసం అంటే తీసుకుంది కానీ మరి ఎప్పుడు సీరియల్స్ అనమాట. ఒక రోజు నేను అన్నాను, నువ్వు సీరియల్స్ మానకపోతే స్వర్గలోకం వెళ్ళవే అంటే, స్వర్గలోకమైనా పర్వాలేదు పోతే పోయింది, సీరియల్ మాత్రం నేను మానను అన్నదాడు. అటువంటి మనిషి. అలాగే మా తమ్ముడికి కాలు ఇరిగిపోయింది 1990లో. ఇరిగిపోతే గుంటూరు జనరల్ హాస్పిటల్లో ఉన్నాం. ఆ మాట ఇప్పటికీ నాకు బాగా గుర్తు. హాస్పిటల్లో నేనేమో వార్డులో 30 మంది పేషెంట్స్ ఉండేవారు, కాలు ఇరిగిన వాళ్ళు, చేలు ఇరిగి, అలా అందరికీ ప్రార్థన చేస్తూ ఉండేవాడిని. ఈవిడేమో బంగారు గాజుల సినిమా వచ్చింది వెళ్ళరా అని, అందరి తల్లులేనేమో భక్తిగా ఉండు ప్రార్థన చేయంటే ఈమెమో అలా అంటూ ఉండేదన్నమాట. కానీ ఏది ఏమైనా ఆమె మమ్మల్ని మంచిగానే పేదరికంలో ఉన్నప్పటికి కూడా మంచిగా పెంచింది. వివాహాలు ఆమె చేతుల మీదుగానే జరిగాయి. మరి మా అమ్మకి లెక్కేస్తే నలుగురు సంతానం. నేను పెద్దోడిని, నా తర్వాత ఒక చెల్లి చనిపోయింది, గృహలక్ష్మి. ఆవిడ చనిపోయిన తర్వాతనే మా తమ్ముడికి లక్ష్మీనారాయణ అనే పేరు పెట్టారు. తర్వాత సీతమ్మ, ఇలాగా మొత్తం నలుగురు, ముగ్గురులో మళ్ళీ ఒక ఆవిడ చనిపోయింది, మళ్ళీ ఇద్దరమే ఉన్నాము. అయితే మనవాళ్ళు 7 మనవాళ్ళు ఆవిడకి. 7 మనవాళ్ళు అంటే 2 మగవాళ్ళు, 5 ఆడవాళ్ళు మనవరాళ్ళు. తర్వాత ముని మనవాళ్ళ విషయంలోకి వస్తే కనుక 5 మగవాళ్ళు, 4 ఆడపిల్లలు, మొత్తం ముని మనవాళ్ళు మొత్తం 16 మంది మనవలు కానీ మనవరాళ్ళు కానీ ముని మనవలు కానీ అందరూ. మా నాన్నకు పాపం మరి అల్లుడు తెలియదు, కోడళ్ళు తెలియదు. ఆయన ఒక తండ్రిగా మాత్రమే ఉన్నారు. ఈమె మనవలను, మనవరాళ్ళను, కోడళ్ళను, అల్లుడిని అందరినీ చూసి మరి ఆమె వృద్ధాప్యంలో చనిపోయారు. ఆమె లేకపోవడం అనేటువంటిది బాధాకరమే. కానీ నేను ఈ మధ్య ప్రేయర్స్కి అటు ఇటు ఎక్కువగా తిరుగుతూ ఉండడం వల్ల అటువంటి టైంలో ఈమె కొంచెం బెంగ పెట్టుకుంది. ఏది ఏమైనప్పటికీ కూడా రమ మా మిస్సెస్ లేకపోయినా నేను వచ్చేటప్పటికి ఆమె అన్నీ కూడా చూస్తూ ఉండేదన్నమాట. అప్పటికే మతిమరుపు వచ్చేసింది బాగా. నేను ఉదయం స్కూల్కి వెళ్ళి వచ్చేటప్పటికి అక్కడ పడుకుని ఉండేది, గ్యాస్ ఆన్లో ఉండేది. ఏంటి ఇంత స్మెల్ వస్తుందని చెప్తే గ్యాస్ ఆన్లో ఉండేది. అలాగే అన్నీ మర్చిపోతూ ఉండేది అనమాట. అటువంటి టైంలో మరి మరి కాలు విరిగిపోయింది ఆవిడకి. కాలు ఇదే అప్పుడు కూడా నేను ప్రార్థనకి వెళ్ళి జస్ట్ వచ్చి లోపల రూమ్లో ఉంటే కిచెన్లో ఏదో చేస్తూ కాలు జారి పడిపోయి కాలు అది బ్యాలెన్స్ తప్పి పడిపోయింది. మొత్తానికి అప్పటి నుండి కూడా ఇక్కడ నుండి తీసుకెళ్ళేవాళ్ళం బాత్రూమ్కి. మరి రిబ్కా ఆ టైంలో అసలు హైదరాబాద్ నుండి రావడానికి ఆమెకు కూడా అవకాశం లేదు. చిన్నకి ఆరోగ్యం బాగోలేదు. అటువంటి టైంలో మళ్ళా లిల్లీ కూడా డ్యూటీకి వెళ్ళాలి కాబట్టి ఆమెకి అన్నీ చేయాలి. వాటిని అన్నింటినీ ప్రక్కన పెట్టి మరి ఎంతో చాలా చక్కగా ఒక కూతురు కంటే ఎక్కువగా ఆమె చేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా మరి మీరందరూ వచ్చి దైవ సేవకులు మీరు వచ్చి మమ్మల్ని ఓదార్చినందుకు దేవునికి వందనాలు. మీ అందరికి కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. దేవుడు మరి విందు ఏర్పాటు చేసాం, అది స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. మరి ముఖ్యంగా అది కొడుకుగా నేనున్నా వాడున్నా కానీ ఆమెకి సునీత అంటే చాలా ఇష్టం అన్నమాట. సాగర్ గారు అన్నా కానీ ఇందాక రాజు చెప్పినట్టు అటు వాకింగ్కి వెళ్ళారంటే నేను మీ ఇంటికి వచ్చేస్తా, నేను మీ ఇంటికి వచ్చేస్తా అంటూ ఉండేది. అంత ప్రేమను పంచారు సాగర్ గారు, సునీత గారు అందరూ కూడా. అలాగే బావగారు చిట్టిబాబు గారు వచ్చినా కానీ ఏయ్యా మా ఇల్లు గుర్తు రావట్లేదని నీకు, మా ఇంటికి రావట్లేదని ఆయన్ని ఏకవచనంతో మాట్లాడేది. అంత బాగా దగ్గర అనమాట. ఆమె ఎవరితోటైనా కానీ బాగానే కలిసిపోయేది. రామకృష్ణతో కానీ పాస్టర్స్ రమేష్ అందరితోటి. ఏది ఏమైనా మనము ఏదో రోజు వెళ్ళిపోవాలి కాబట్టి ఆమె తను చాలించింది. మరలా దేవుని రాజ్యంలో చూస్తామనేటువంటి ఒక నమ్మకం ఉంది. ఎటువంటిదైనా కానీ అప్పుడప్పుడు ప్రార్థన చేసుకునేది. దేవుడు మరి మాటలను దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.